సమ్మక్క జాతర అమ్మవారిది వచ్చింది. ఒక కుటుంబంలో కనీసం ఒక రెండు మూడు పర్యాయాలు అటు ఇటు తిరిగి వచ్చినా కూడా ఎంతో ఆర్థికంగా వారి మీద భారం తగ్గించే అవకాశం కూడా కల్పించడం జరిగింది. బస్ ఛార్జీలన్నీ కూడా. మరి గ్యాస్ సిలిండర్ కూడా ఏదైతే ఆ రోజు ఇస్తామని చెప్పినా గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తూ ఉన్నాం. అంతేకాకుండా కరెంటు, ఉచితంగా కరెంటు వారికి అందరూ కూడా 200 యూనిట్స్ ఎక్కడైతే ఉన్నాయో వారు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఏదైతే మహిళల పేరు పైన ఇవన్నీ కూడా నమోదు చేయించి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు పోతూ ఉన్నాం మహిళా సంఘాలు. ఈరోజు వీటితో పాటు సుమారుగా ఏదైతే పట్టణ పరిధిలో సుమారుగా 700 ఇళ్ళు ఇచ్చాం. 700 ఇళ్ళు, ఒక ఇల్లుకి 5 లక్షల రూపాయలు చొప్పున 700 ఇళ్ళు పట్టణ పరిధిలోనే ఇచ్చాం. సుమారు ఏదైతే 42,000 ఓటర్స్ ఉన్న పరిధిలో ఇంకా దాదాపు 1500 మంది మిగిలినారు. ఈ 3 సంవత్సరాల్లో ఈరోజు 700 ఇచ్చినాం, ఇంకా 3 సంవత్సరాలు ఉంది. వారు కూడా ఆ యొక్క వసతి ఏర్పాటు చేసినాం. అన్నీ కూడా నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. బిల్లు కూడా అందించడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలిసినప్పటికీ గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ ఏదైతే ఈరోజు మిగిలిపోయిన వారికి, ఇల్లు స్థలాలు లేని వారికి స్థలాలు వచ్చే ఏదైతే మార్చ్ రెండో విడత ఇస్తున్నా కాబట్టి ఇళ్ళ స్థలాలు ఇల్లు కూడా ఇచ్చి ఆ యొక్క ఇంటి ఏది యజమానురాలికి ఇల్లు ఏదైతే ఎన్నో రోజుల నుంచి కలలు కనుకున్న ఆ ఇల్లును సాకారం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా వారు కూడా రాని వారు కూడా ఈ సందర్భంగా వారికి తెలియజేస్తూ ఉన్నాం. ఏదైతే వీటితో పాటు ఏదైతే కార్యక్రమాలన్నీ కూడా రైతులకి, పట్టణంలో కూడా రైతులు ఉన్నారు, పట్టణ రైతులకు కూడా అప్పులు మాఫీ చేసినాం, మళ్ళీ తిరిగి రుణాల సౌకర్యం కల్పించినాం. ఏదైతే మాదనపేట పాకాల కాలువలకి మరమ్మతు చేసినాం. ఈ లాస్ట్ ఈ 3 క్రాపులలో మరి పంట పండించిన దానికి ధాన్యానికి ఏదైతే బోనస్ ఇచ్చినాం, కొనుగోలు సెంటర్లో ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా ఏమి ఏదైతే అసౌకర్యం లేకుండా ఆ రైతులకు కూడా ఆదుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా రైతు సోదరుకి మనం చేస్తూ ఉన్నాం. మాదనపేట కాలువ, పాకాల పసునూరు కాలువ 2-3 పర్యాయాలు ఈ 2 సంవత్సరాల కాలంలో 2 వర్షాకాలం, 2 యాసంగి పంటలకు కూడా ఇబ్బంది లేకుండా కాలువలు ఒకే సీజన్కి 2 పర్యాలు తీసినవి కూడా ఉన్నాయి. వర్షాకాలం వానాకాలానికి చూసినట్టయితే ఏదైతే యాసంగి చూసినట్టయితే 2 పర్యాలు తీసి ఆ యొక్క కాలువలన్నీ కూడా శుభ్రం చేసి చివరి ఆయకట్టుకు నీళ్లు పంపించిన సందర్భాలు ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మరి ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ మరైతే పట్టణంలో మంచినీళ్ళ వసతి సుమారు 50,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గొప్పగా చెప్పిన ఏదైతే మిషన్ భగీరథలో ఎక్కడికి వాటర్లో పోయినా కూడా నీళ్ళు వస్తలేవని కాంప్లైంట్, నీళ్ళు వస్తలేవని ఏదైతే 2014 కంటే వెనక్కి లేవు నీళ్ళు. 50,000 కోట్లు ఖర్చు పెట్టారు. మన నియోజకవర్గంలో సుమారు 50,000 కోట్లలో 600-700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. 600 నుంచి 700 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే 600 సుమారు 700 ఖర్చు పెట్టిన స్థాయిలో మంచినీళ్ళ వసతి అందించలో ఒక్కసారి మీరందరూ కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. 600 నుంచి 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఈరోజు ఎక్కడికైతే చివరికి తాత్కాలికంగా మాకు వెంటనే కావాలి అని చెప్పి అడిగినప్పుడు మరి టెంపరీగా బోర్లు కూడా వేసి అక్కడక్కడ బోరు ఏదైతే నీళ్ళు అందిస్తూ ఉంటే మతిలేని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మేము మిషన్ భగీరథ పొక్క కొట్టిండు, పొక్క కొట్టి నీళ్ళు పెట్టిండు. సిగ్గుసర ఉండాలి. అడిగిన వాళ్ళు అడుగుతూనే మేము వేసింది. ఆడ స్కేర్ సెట్ ఉందని నీళ్ళు రాలేదంటేనే వేసింది. ఏదైతే 30 కోట్ల రూపాయలు అమృతలో 33 కోట్ల రూపాయలు అమృతలో మంజూరు చేసినాం. అదనంగా ట్యాంకులు నిర్మాణం చేస్తున్నాం. ఇది పూర్తి చేసి కొత్త కాలనీలో ఎక్కడైతే ఇల్లు కట్టుకున్నారో వాళ్ళందరూ కూడా ఆ పైపు ద్వారా ఇచ్చే ఏర్పాటు చేయబోతా ఉన్నాం. నీళ్లు కూడా పూర్తి స్థాయిలో అందుతలేవని చెప్పి జనరల్ కాంప్లైంట్. ఏదో ఒక వాడో ఒక ఇల్లు ఒక ప్రాంతమే కాకుండా నర్సంపేట పట్టణంలో అంటే మిగిలిన చోట్ల ఉన్నప్పటికీ ఈరోజు నర్సంపేట పట్టణానికి సంబంధించిన ఎన్నికల సందర్భంలో మేము తిరుగుతూ ఉంటే మా దృష్టికి వచ్చిన మీ ద్వారా వారికి పరిష్కారం చేస్తామని చెప్పి వారు చెప్పడం, తాత్కాలికంగా వచ్చే ఎండాకాలంలో ఏదైతే వారికి ఇబ్బంది లేకుండా ఆ యొక్క బోర్లు కానీ చిన్న చిన్న మోటార్లు కానీ ఏర్పాటు చేసి అవకాశం కల్పిస్తూ ఉన్నాం. ఈ యొక్క సమ్మర్లో అమృతలో చివరి ఏదైతే ఇల్లు వరకు ఏదైతే నల్లా వేయించి మిగిలిన ఎక్కడైతే రాలేదని చెప్పినా మా దృష్టికి వచ్చిన అధికారులతో సమీక్షించి మున్సిపల్ అధికారులు వచ్చే పాలకవర్గం వీళ్ళందరినీ కూడా అమృత ఏదైతే విభాగాన్ని ఆ ముగ్గురిని కూడా కూర్చోబెట్టి సమన్వయపరిచి కోఆర్డినేట్ చేసి కన్సల్టేట్ చేసి వాళ్ళు వచ్చే ఎండాకాలానికి నర్సంపేట పట్టణానికి పూర్తి స్థాయిలో ఏదైతే సరౌండింగ్ ఉన్న గ్రామాలకు కూడా డీఫ్లోరైడ్ స్కీమ్ని ఏదైతే 2002-3లో ప్రారంభించిన ఏదైతే దాన్ని మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5-6లో దాన్ని నీళ్ళు అందించిన దాన్ని ఈ మిషన్ భగీరథ పేరుతో దాన్ని డిఫంక్ట్ చేసినారు. దాన్ని కొనసాగించే కొరకు కూడా 10 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారు అడగడం, ముఖ్యమంత్రి గారు 10 కోట్ల రూపాయలు ఇస్తే దాన్ని మళ్ళీ ఏదైతే మళ్ళీ పునర్ ప్రారంభించి నర్సంపేట పట్టణానికి 360 రోజులు 24 గంటలు నీళ్ళు ఇవ్వాలనే సంకల్పంతో ముందుకు పోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ నీరు, ఈ మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో, ఏది భవనం కానీ, మంచినీటితో పాటు మురికి కాలువలు, ఏదైతే సిమెంట్ రోడ్లు, పార్కుల డెవలప్మెంటు, తర్వాత శ్మశాన వాటిక వాటి కూడా నర్సంపేట పరిధిలో ఈరోజు మా దృష్టికి వచ్చిన దాంట్లో సుమారు 85 కోట్ల రూపాయలు మంజూరిచ్చి పనులు జరుగుతూ ఉంటే మతిపోయిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు నాయకులు, ప్రతిపక్ష నాయకులు. ఆయన ఏదో తెస్తారట కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు మేము పనిచేస్తున్నాం అని చెప్పి మెదడు లేని మాటలు మాట్లాడుతూ ఉన్నాం. జీవోలు ఉన్నాయి, టెండర్స్ అవుతున్నాయి, పనులు జరుగుతున్నాయి. 2 సంవత్సరాల ఈ యొక్క కాలంలో ఏదైతే వచ్చినా కొద్దీ నిధులు తెచ్చి పనులు జరుగుతూ ఉంటే మాట్లాడుతూ ఉన్నాం. ఏం చెప్పినా అరిగిపోయిన రికార్డు లెక్క చెప్పుకుంటూ ఉన్నారు. అరిగిపోయిన రికార్డే ఉంటుంది తప్ప వేరే లేదని చెప్పి ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తూ ఉన్నాం. 85 కోట్ల రూపాయలు కొత్తగా మంజూరు చేయించి ఏదైతే వచ్చిన సంవత్సరంతో పాటు ఏదైతే చదువుకొని ఈ మధ్యకాలంలో ముమ్మరంగా జూన్ ఆఖరి నాటికి పూర్తి స్థాయిలో ఈ 85 కోట్ల రూపాయల పనులు విలీన గ్రామాలతో పాటు నర్సంపేట పట్టణంలో మురికి కాలువలు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, మంచినీళ్ళ వసతి కానీ పూర్తి స్థాయిలో వారికి అందించే కార్యక్రమాన్ని లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోతూ ఉన్నాం. మాయమాటలు చెప్పి బ్రోకర్ మాటలు చెప్పే పార్టీ కాదు, ప్రభుత్వం కాదు. చెప్పిందే చేస్తుంది, చేసేదే చెప్తుంది. ఎన్నికల ముందు ఏది చెమట తుడుచుకునే పేపర్లు కావు మాయి. జీవో అంటే ప్రభుత్వ ఆర్డర్, గవర్నమెంట్ ఉత్తర్వు బరాబర్ అమలు చేసే కార్యక్రమంలో దీక్షతో మేము ఉండి పనిచేసే పార్టీ ఇందిరమ్మ పాలన. కాబట్టి బ్రోకర్ మాటలు చెప్పి, మాయమాటలు చెప్పి ఎలక్షన్ల ముందు కాగితాలు తీసుకొచ్చి పోయే కార్యక్రమంగా 3 సంవత్సరాలు ఉంది. మేము తెచ్చిన జీవోలు 6 మాసాల్లో పూర్తి చేస్తాం. 6 మాసాలలో పూర్తి చేసి ఇంకా 2.5 సంవత్సరాలు మనం కాల పరిమితి ఉంది.
ఆ పరిమితిలో మేము ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టి ముందు పోతూ ఉన్నాం. మంచినీళ్ళు కానీ, ఇళ్ల నిర్మాణం కానీ, అంతర్గత రోడ్ల నిర్మాణం కానీ, మురికి కాలువలు కానీ, ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా ఇంకా సమయం ఉంది కాబట్టి ముందుకు పోతూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోడ్లన్నీ కూడా అన్ని ప్రాంతాల్లో 30 డివిజన్లలో అన్ని ప్రాంతంలో సుమారుగా 2 కోట్లకు తక్కువ కాకుండా 2 కోట్లకు తక్కువ కాకుండా అన్ని డివిజన్లో పనులు జరుగుతూ ఉన్నాయి. ఇక మేజర్గా నర్సంపేట పోలీస్ స్టేషన్ నుంచి మాదరపేట వరకు 8 కోట్లు అన్నిటి కలిపి, అది పెద్ద రోడ్డు, 7 మీటర్స్ రోడ్డు. ఇది ఊరు బయట విత్ ఇన్ the లిమిట్స్లో టౌన్లో ఎంత ట్రైన్ టు ట్రైన్ ఎంత ఉంటే అంత నిర్మాణం చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా జయముఖ్ నుంచి గురజాల క్రాస్ వరకు 7 మీటర్స్, గురజాల క్రాస్ వరకు, మహేశ్వరం ఊళ్ళ నుంచి చివరి వరకు 7 మీటర్స్ రోడ్డు ఏర్పాటు చేయబోతూ ఉన్నాం. ఏదో మాటలు మాట్లాడుతూ ఉన్నారు, మాటలు మాట్లాడి ఇవన్నీ జరుగుతూ ఉంటే నేను కాగితం తెస్తే వాళ్ళు ఎంత ఉంటుంది. ఇక భాష ఏం భాష మాట్లాడాలో ఇక మీరు పేపర్లో మేము ఉన్నాం కాబట్టి, ఇక సంస్కారం ఉంది కాబట్టి మాట్లాడతలేం కాబట్టి ఇప్పటికైనా సంస్కారమైన మాటలు మాట్లాడితే, పద్ధతి మాట్లాడితే, పద్ధతి ఉన్న మాటలు మాట్లాడితే, ఆచరణ సాధ్యం కాని కార్యక్రమాలను చేసి ఇంకా ప్రజల ముందు దోషిగా నిలబడి ఇంకేదో మాట్లాడితే ఇక ప్రజలు క్షమించేది ఉండదు. కాబట్టి మానుకుంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా వారికి కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. మానుకుంటే బాగుంటుంది, హర్షించాలి చేసే కార్యక్రమాలు. మేము మోసం చేసినాం, ఇల్లు కట్టిస్తాం అన్నాడు, కట్టించినాడా? ఏదో ఆరుగానంటే అంటే చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇల్లు ఇస్తామన్నాం, ఇస్తా ఉన్నాం. ఏదైతే మహిళలకి పావులా వడ్డా ఉన్నాం, ఫ్రీ అన్నం ఇస్తా ఉన్నాం. నిన్న కాక మొన్న ఉచితంగా కరెంట్ 200 అన్నం ఇచ్చినావు, గ్యాస్ అన్నం ఇచ్చినావు, అప్పులు మాఫీ చేసినావు, 22,000 కోట్ల రూపాయలు మాఫీ చేసినావు. ఏదో ఇయ్యలేదు అని చెప్పి నీ కార్యాలయం ఎడిపోయిందా? నువ్వు పాలాభిషేకం చేసినావు, ఏది అక్కడ నుంచి ఇక్కడ దాకా, గిర్నిమాయ నుంచి నర్సంపేట దాకా కారిడారట ఎడిపోయిందా? ఇల్లట ఎడిపోయిందా? కుల సంఘాలు ఎడిపోయినా? నేషనల్ ఎడిపోయిందా? స్మార్ట్ సిటీ ఎడిపోయింది? సిగ్గుడాలి, సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు, సిగ్గు లేకుండా, సిగ్గు శరం లేకుండా. ఎస్ చెప్పిన ఆయన కూడా వరుస క్రమంలో 2 సంవత్సరాల కాలంలో మేము ప్రజలకు ఇచ్చిన హామీని ఎంత ఇబ్బంది అయినప్పటికీ నీ యొక్క దివాలా కోరు శాఖలకి ఈ రాష్ట్రాన్ని దివాళా తీపిచ్చినా కూడా ప్రజలకి తెలియజెప్పి ప్రజలకి ఈ పరిస్థితి వాళ్ళ దృష్టిలో పెట్టి మేము వచ్చే నాటికి ప్రజాపాలనలో ప్రభుత్వ అధికారులకి నెలనాడు జీతం ఇచ్చే పరిస్థితి లేదు. ఇదంతా కూడా దోపిడీ దొంగలంతా ఏదైతే ఆ యొక్క దోసుకొని ఏదైతే దోపిడీ చేసిన ఈ పరిస్థితిలో ఈరోజు నెలనాడు జీతాలు ఇచ్చి అప్పులన్నీ కూడా సవరించి రివైవ్ చేసి ఇవన్నీ కూడా వరుస క్రమంలో ఏర్పాటు చేస్తూ ఉంటే జీతాలు ఇచ్చినారే అడగవా జర ఆనందరావు. నెలనాడు జీతాలు ఇచ్చినా సిగ్గులేని వాళ్ళకి మాట్లాడుతున్నారు, సిగ్గులేదు. నెలనాడు జీతాలు ఇవ్వాలి. ABCDEFGW Warangal అంటే 20 తారీఖు నుంచి 20 తారీఖు నర్సీపేట జర అడగరాదా జర దగ్గర ఉంటుంది ఊరు పక్కనే.
13 10.
సిగ్గుడాలే, సిగ్గు శరం లేదు మాట్లాడడానికి, సిగ్గు శరం.
కొత్త రేషన్ కార్డు ఇస్తారా?
ఎస్ ఆగో కొత్త రేషన్ కార్డు, మామూలు కార్డు, ఒక కొత్త జంట పెళ్లి చేసుకుంటే కార్డు లేదు.
సన్న బియ్యం
ఆ యొక్క కుటుంబంలో కుటుంబ యజమానికి ఒక అబ్బాయికి పెళ్లి చేసి సంతానం కలిగితే అందులో అదనంగా పేరు చెప్పించే నామో చేసుకునే అవకాశం కల్పించాలి. ఇంకేం మాట్లాడతారా? చిన్నది చిన్నది ఆయనకి ఏదైతే సన్న బియ్యం ఇస్తున్నాం, సన్న బియ్యం మేము చెప్పను కూడా చెప్పలేదు. సన్న బియ్యం
90% తింటాం.
అందరికీ కార్డు ఇచ్చినాం, కార్డు ఇస్తే మేమే ఇచ్చినాడు, సిగ్గుండాలి. కార్డు ఇచ్చినాడా అది ఏం మాట్లాడుతాలో మతిలేని మాటలు మాట్లాడుతున్నారు కదా తప్ప వేరే లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఏదైతే అన్ని వర్గాల వారికి అందరికీ కూడా పూర్తి స్థాయిలో వీటితో పాటు ఇంకా చాలా కార్యక్రమాలు సాయంత్రం దాకా ఇంకా మేము చెప్తే సాయంత్రం దాకా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అన్నీ కూడా వసతులు, మౌలిక వసతులు, సంక్షేమ కార్యక్రమాలు, ఇంకా మిగిలిన ఏదైతే కార్యక్రమాలు కూడా రోడ్ల నిర్మాణం, నేషనల్ హైవే మల్లంపల్లి నుంచి గూడూరు వరకు మంజూరు ఇచ్చి ఏపిస్తే ఆ ఏం చెట్టు దగ్గర మా ఎంగన పోయేది, ఆయన ఏం మాట్లాడకపోయేది. మా సర్కారు రాగానే ఎంగనే ఉన్నాడు కదా అన్న, నాకు అక్కడ 3 కిలోమీటర్లు ఉంది, 2 కిలోమీటర్లు ఉంది. మరి అప్పుడు అడగలే, బుధరాపేటలు ఉంది ఇంత వేప చెట్టు మళ్ళీ పిలిపించి మాట్లాడి సరి చేపించి అర్థమైందా? ఎక్కడా కనీసం నువ్వు అని చెప్పవా?
మంగళపేట క్యాప్షన్
అందులో యాప చెట్టు దగ్గర అరే కాదు, బిట్టు బిట్టు సిగ్గులేదు సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నారు.
ఆ బ్రిడ్జ్ కోసం భారీ వర్షాల కారణంగా చాలా ఇబ్బంది.
ఎస్.
ఎస్, మేము ఆ రోజు అంత పెద్ద రోడ్ సిరివంచ టు రేణిగుంట పోయే రోడ్ని, మోదీ వరంగల్ పోయే రోడ్ని ఇటు మలిపించి ఆ రోడ్ ఏర్పాటు చేస్తే ఆ నుంచి అక్కడ దాకా సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేసినాం. క్యాంప్ ఆఫీస్ R&B, పాత R&B camp office నుంచి 2 పర్యాయాలు మేమే వేయించినాం సీసీ రోడ్ ఊళ్ళో. నేను ముఖానికి ఎక్కడ చేసినాడా ఎక్కడైనా ఇంత పెద్ద రోడ్డు R&B నుంచి క్యాంప్ ఆఫీస్ నుంచి అక్కడ దాకా ఒక బిట్టేసింది నియమనే ఉండు ఆయన చెప్పమను. ఏ సర్కారులు ఎవరు ఇచ్చిందో? మార్కెట్ వరకు ఒక బిట్టు, మార్కెట్ నుంచి అటు బిట్టు మాధవరెడ్డి చేయించు. ఈ రోడ్డు 10 మీటర్ 7 మీటర్లు, వరంగల్ 10 మీటర్లు వేయించినాం. దాంతోపాటు నేను శాసనసభ్యుడిగా ఇవి ముందు ప్రభుత్వంలో అయిన తర్వాత మహమ్మద్ గౌస్పల్లి నుంచి గిర్నిబాయ్ ఇది దుగ్గొండి వేయించినాం. నేను ఏదైతే ప్రపోజ్ చేసిన రోడ్ని ఏదైతే నల్లబెల్లి నుంచి ఏదైతే దుగ్గొండి వరకు, దుగ్గొండి వచ్చి గిర్నిబాయ్ వరకు వాళ్ళు వేసి
అది మీరు తెచ్చింది, వాళ్ళు వేసింది.
ప్రపోజ్ చేసిన వాళ్ళు వేయించింది.
అదే మీరు.
నా ప్రపోజల్ నేను ఇయ్యలే, ప్రపోజల్ మాత్రమే వేయించింది. అది తప్పైనా నవ్వడదా? ఇలా మళ్ళీ చేస్తా ఉన్నాం, వేస్తారట దాంట్లో కాంట్రాక్ట్ చేస్తున్నాడు. నేను కమిషన్ తీసుకోవాలా నీ లెక్క? ఎస్, ఏదో ఒక పని చేసుకోవాలి ఖర్చు కొరకు అయితేనే మనం ఈరోజు పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఏదో ఒక వృత్తి నీకు నచ్చింది, నీకు తోచింది, నీకు తెలిసింది చేసుకో. నీదేదైతే అది ఎప్పటి నుంచో చిన్నదో పెద్దదో పెట్రోల్ డీజిల్ కష్టం మందు ఆ యొక్క కార్యక్రమం చేస్తే నువ్వు ఏ వ్యాపారం చేసినా నీ దగ్గర ఉంటాయి. నేను వ్యాపారం చేస్తానా, మామూలు వీళ్ళు పైసలు ఉంటాయి. నీకేముందా చెప్పు? నీ కమిషన్ కాకపోతే, కమిషన్ ఏజెంట్ కాకపోతే ఏంటి చెప్పు? ప్యూర్లీ కమిషన్ ఏజెంట్, పరాన్న జీవి, పరాన్న జీవి, పరాన్న జీవి కూడా మాట్లాడతాదే మాధవుడి మీద. 100 పుట్లు ఒడ్లు పండించిన, 100 కిలో మిరపకాయలు పండించిన, కార్లు తిరిగినావు, ట్రాక్టర్లు తిరిగినావు, మోటార్ సైకిల్ తిరిగినావు. మిస్టర్ వెంకటరెడ్డి ఎస్. కాబట్టి అదే స్థాయిలో 45 సంవత్సరాల్లో రాజకీయాల్లో ఉన్న ఈ ప్రాంతంలో అవకాశం కల్పించినారు. ఈ ప్రాంతంలో మాధవరెడ్డికి మేము అవకాశం కల్పిస్తే మిస్టర్ ఆనందరావు కూడా గౌరవం వచ్చే విధంగా నేను యాక్ట్ చేస్తున్నా. నర్సంపేట నియోజకవర్గంలో మిస్టర్ ఆనందరావు ఏ గ్రామానికి వెళ్ళినా బయటికి, మన జిల్లా కాకుండా బయట జిల్లాలో పోయినాక ఏ ఊరా మాధవరెడ్డి, అబ్బో మాధవరెడ్డి అనిపించింది తప్ప నీ యొక్క తిట్లబడే అవకాశం కల్పించలే.
బయట జిల్లాలో.
ఎస్, కాబట్టి ఈ నర్సంపేట ప్రజలకి రాష్ట్ర స్థాయిలో మాధవరెడ్డికి ఒక ఐడెంటిటీ కల్పించినారు కాబట్టి పూర్తి స్థాయిలో శక్తి వంచన లేకుండా ఈ ప్రజలకి, ఈ ప్రాంత ప్రజలకి రాజకీయాల్లో ఏదైతే ఉన్నంత కాలం ఈ ప్రాంత ప్రజలకి అన్ని వర్గాల వారికి నా యొక్క కార్యక్రమాలు అందించాలి, 10 మందికి ఆర్థికంగా బలపడే అవకాశం కల్పించాలి అని ముందుకు పోతున్న తప్ప వేరే కానే కాదని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా నర్సంపేట పట్టణ ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ, ఏది ఏమైనా తప్పకుండా ఇవి చెప్పినవి కాకుండా, ఈ కార్యక్రమాలతో కాకుండా మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా, మిగిలిన సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు ఇది కొనసాగింపు ముందు పోతూ ఉన్నాయి, ఇది ప్రారంభించి కొనసాగుతూ ఉన్నాయి. చివరి వరకు ఏదైతే 5 సంవత్సరాలు మా కాల పరిమితి, ఈ కాల పరిమితిలో మేము 5 సంవత్సరాలకు అడిగాం, మాకు అవకాశం ఇచ్చినారు. ఇవన్నీ చేసి మళ్ళీ ఎన్నికల ముందు పోయి ఇవన్నీ కూడా మేము పూర్తి చేసినాం, మీకు అన్నీ కూడా అవకాశం కల్పించినాం, మళ్ళీ మాకు అవకాశం కల్పిస్తే మిగిలిన కూడా చేస్తామని చెప్పి పోతా తప్ప పనికిరాని కాగితాలు పట్టుకొని వచ్చి చూయించి ఫరారైపోయే పార్టీ కాదు, ఫరారైపోయే వ్యక్తులు కాదు. కాబట్టి ఇక్కడ ఉండేవాళ్ళు, స్థానికంగా ఉండేవాళ్ళు, స్థానికంగా వాళ్ళకి ఏదైతే సంక్షేమం అభివృద్ధి అందించే వాళ్ళం కాబట్టి తప్పకుండా ఈ నర్సంపేట ప్రజలకి పూర్తి స్థాయిలో రైతులకి, ఏదైతే పేదలకి, వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి అన్ని విధాలుగా వాళ్ళకి ఏదైతే సమస్యలు ప్రభుత్వం నుంచి పరిష్కారం అయ్యేటి ఏదైతే సంబంధం ఉన్న కార్యక్రమాలన్నీ కూడా మా దృష్టికి తీసుకొని వస్తే తప్పకుండా పరిష్కరించి వారికి పూర్తి స్థాయిలో వారికి అందుబాటులో ఉండి ఈ గ్రామాభివృద్ధి, ఈ పట్టణాభివృద్ధి, మన గ్రామాభివృద్ధికే ఏదైతే సాగుతున్నాం కాబట్టి సహకరించమని చెప్పి ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్న ఈ నేపథ్యంలో మంచి చక్కటి ఏదైతే మున్సిపల్ పాలించే ఏదైతే మా యొక్క కమిటీలని ఏదైతే వచ్చే 4-3 రోజుల్లో నోటిఫికేషన్ అభ్యర్థులు ఎన్నికల సందర్భం ఉన్నాం కాబట్టి ఏదైతే ఏర్పరచుకోవాలని చెప్పి ప్రాథమికంగా మళ్ళీ ఈరోజు మొదటి రోజే కాబట్టి మళ్ళీ వాళ్ళ వార్డుల్లో కానీ డివిజన్లో కానీ మళ్ళీ కూడా వాళ్ళకి అడుగుతాం. ప్రాథమికంగా ఈరోజు మీ ద్వారా ఏదైతే ఈ యొక్క అవుట్లుక్ కార్యక్రమాన్ని ఇన్ డెప్త్ కాకుండా అవుట్లుక్ కార్యక్రమాలన్నీ కూడా మీ ద్వారా ప్రజలకి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పూర్తి స్థాయిలో మీరు భాగస్వాములు కావాలి. ఈ యొక్క కమిటీ, చక్కటి కమిటీ, కాంగ్రెస్ కమిటీని ఆశీర్వదించి మిగిలిన అన్ని కూడా పూర్తి చేసుకొని వచ్చే రోజుల్లో ఇంకా మిగిలిన అన్ని కూడా ఆ కమిటీ ద్వారా మా సహకారం తీసుకొని ఏదైతే ఈ నగరాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మొదటగా మీ ద్వారా వారందరూ కూడా ఏది కోరుతూ ఏదైతే ఆశీర్వదించమని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ.